పోతున్నా.
ఆ హ్యాపీనెస్లో పోలీసు ఎంత కష్టపడ్డది అని ఆలోచించి, పోలీసు ఎప్పుడు కూడా మీ అందరి కోసం పనిచేస్తారు. పోలీస్ ఎప్పుడు కూడా మంచి వాళ్ళకు మిత్రుడుగా ఉంటాడు. పోలీస్ ఎప్పుడు కూడా చెడ్డ వాళ్ళతోటే, చెడ్డ వాళ్ళకే కఠినంగా ఉంటారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ ఓన్లీ మంచి వాళ్ళకు మాత్రమే, చట్టాన్ని గౌరవించే వాళ్ళకు మాత్రమే.
హ్యాపీగా ఉందండి. నా మొబైల్ పోయి 1.5 ఇయర్ అయిపోయింది. Thank you so much.
ఎంత కాస్ట్ అమ్మా అది?
అది నేను తీసుకున్నప్పుడు 12,000.
ఎట్లా అనిపిస్తుంది మీకు ఇట్లా?
హ్యాపీగా ఉంది సార్. నేను ఒక ప్రైవేట్ స్కూల్లో టీచింగ్ చేస్తాను సార్. నా మొబైల్ నుంచి కాల్స్ ఎందుకు పోలేదు. వాళ్ళు వన్ వీక్ దాకా మా పేరెంట్స్ చాలా ఇబ్బంది పడ్డారు సార్.
పోలీసు.
ఇక ఆడేది.
నమస్కారం సార్. చాలా హ్యాపీగా ఉంది సార్. ఫోన్ అసలు దొరకదనుకున్నాం మేము. కంప్లైంట్ అంటే కొంచెం మా ఫ్రెండ్స్కి ఇట్లా చెప్పడం వల్ల ఇచ్చాను. పోలీస్ సార్ వాళ్ళని అడిగితే కూడా కంప్లైంట్ ఇవ్వండి, దొరికే అవకాశం ఉన్నదని చెప్పారు. రియల్ హీరో కాదు, రియల్ హీరో పోలీస్ అంటే అనేది నేను చూశాను పర్టికులర్గా. Thank you sir, thank you so much sir, thank you sir, SP sir.
అందరికీ చెప్పాలా, ఎవరైనా ఫోన్ పోగొట్టుకుంటే మీరు ఎట్లా తీసుకున్నారో you can explain. Cyber crime, అపరిచితులు ఫోన్ చేస్తే స్పందించొద్దు.
కొంచెం దగ్గరకు.
కొంచెం క్లోజ్గా ఉండండి.
దగ్గర.
ఏ విధంగా ఆ నేరస్తుడు ఎక్కడో లేడు, మన సమాజంలోనే ఉన్నాడు. కాబట్టి దాచుకొని ఉన్నాడు. ఎవడు నేరస్తుడు, ఎవడు మంచివాడు అని మనం ప్రతి ఒక్కరిని టెస్ట్ పెట్టి చూడలేం. కాబట్టి మన జాగ్రత్తతో ఉండడం మన యొక్క ప్రథమ విధి. ఒకవేళ ఇబ్బందుల పాలైతే పోలీస్ సహాయం తీసుకోవడం రెండవది. ఎంత త్వరితగతిన మనం స్పందించి పోలీస్ సహాయం తీసుకుంటే మనకంత మేలు జరగడానికి అవకాశం ఉంది. Especially cyber crime. Ganja కూడా విలేజ్లలో మీరు చూడండి, గాంజా అనేటువంటి మహమ్మారి, డ్రగ్స్ అనేటువంటి మహమ్మారి ఈరోజు విలేజ్లకు వస్తుంది. మనకు ఉండేటువంటి, తీసుకునేటువంటి మద్యం అనేది వాళ్ళకి సరిపోయిన మత్తు ఇవ్వట్లేదని అంత యువత గాంజా బాటను పడుతున్నారు. విద్యార్థులకు కూడా దాన్ని చేరవేస్తున్నారు. ఇలాంటిది మీకు ఎక్కడైనా వచ్చినప్పుడు పోలీస్ అసిస్టెన్స్ తీసుకోండి. మీ అందరికీ తెలుసు, పోలీస్ ఇట్లా పోలీస్ తోటి ఎంత కోఆర్డినేషన్ చేసుకొని మంచి సాధించడంలో మనం వాళ్ళ యొక్క సేవలు తీసుకుంటే సొసైటీ అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఒకసారి చెప్పినా వదిలేయొద్దు, దాన్ని మీరు కంటిన్యూస్గా ప్రాసెస్ చేయాలి. పోలీస్ స్టేషన్ ఉంది, సిఐ ఆఫీస్ ఉంది, డిఎస్పి ఆఫీస్ ఉంది, ఈవెన్ ఎస్పీ ఆఫీస్ కూడా ఆల్వేస్ మీ యొక్క రిక్వెస్ట్లు తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. 111 ఫోన్లని, వివిధ బ్రాండ్స్ ఉన్నటువంటి ఫోన్లు, వివిధ సందర్భాల్లో మనకి ఇక్కడ పోయినటువంటి ఫోన్లని రికవరీ చేసుకోవడం జరిగింది. సుమారు 22 లక్షల వాల్యూ ఉన్నటువంటి ఈ ఫోన్లు. ఎందుకంటే ఈరోజు మనం కొనుక్కుంటే ఇంకెక్కువ అవుతాయి. ఈరోజు ఈ 111 ఫోన్లని మనం బహిరంగ మార్కెట్లో కొనుక్కుంటే it worth 40 lakhs worth ఉంటాయి. సో మేము యావరేజ్గా తీసుకుంటే ఒక 22 లక్షల వర్త్ ఉన్నటువంటి ఫోన్లను తీసుకోవడం జరిగింది. ఇక్కడ గమనించినట్లయితే మనకి ఈ సిఈఐఆర్ పోర్టల్ నమోదైన నాటి నుంచి మనకు మొత్తం మన సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా 3949 రిక్వెస్ట్లు చేయడం జరిగింది. ఆ రిక్వెస్ట్లో మనం 1735 ఫోన్లని మనం రికవరీ చేసి ఇవ్వగలిగినాం. ఈరోజు సూర్యాపేట జిల్లాలో అంటే మొత్తం పోగొట్టుకున్నటువంటి ఫోన్లలో మనకు 61%ని మనం రికవరీ చేసుకోవడం జరిగింది. ఇంకా దీనికి స్పెషల్గా మేము తీసుకుంటున్నాం, క్రైమ్స్ విభాగాన్ని మేము తీసుకుంటున్నాం, IT cell సేవలు తీసుకుంటున్నాం, local law and order police సేవలు తీసుకొని మేము ఇంకా ప్రజలకు ఎంత త్వరితగతిన మనం మొబైల్ ఫోన్స్ ఇప్పించగలుగుతామో మనం ఇవ్వడానికి కృషి చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైనా పోగొట్టుకోనంగానే వెను వెంటనే వెను వెంటనే సిఈఐఆర్లో నమోదు చేయించుకోవాలి. లేట్ కావద్దు. నియరెస్ట్ పోలీస్ స్టేషన్ వెళ్ళిపోయి అక్కడ నమోదు చేయించుకోవాలి. అదేవిధంగా సైబర్ క్రైమ్కి ఎవరైనా బాధితులు అయినారంటే, మేము సైబర్ నేరస్తుల చేతిలో పడ్డాము, మేము మోసపోయినాం అనగానే మీకు తెలిసిన వితిన్ 1 అవర్లోనే 1930కి కాల్ చేసి వివరాలను ఇచ్చినట్లయితే, నేరస్తుడు ఎవడైతే మన ఖాతాల నుంచి డబ్బులని తస్కరించిండో వాని అకౌంట్స్ను కూడా ఫ్రీజ్ చేయడానికి మనకు అవకాశం ఉంటుంది. వానికి టైం ఇస్తే మన డబ్బులన్నీ స్వాహా చేసేస్తాడు. స్వాహా చేసిన తర్వాత రికవరీ కష్టమైపోతుంది. మిత్రులకి, అంటే ఇక్కడికి వచ్చినటువంటి పబ్లిక్ అండ్ పోలీస్ సిబ్బంది, IT cell and additional SP అందరికీ కూడా నమస్కారం. సూర్యాపేట జిల్లా పోలీస్ ప్రజలకు సేవలు అందించడంలో ఎప్పుడూ కూడా ముందుంటుంది అనేటువంటిది నిరూపించే ఘట్టం ఈరోజు. వాళ్ళు ప్రజలు వేరియస్ వేరియస్ సందర్భాల్లో పోగొట్టుకున్నటువంటి ఫోన్లు, దొంగతనం గురి కాబడినటువంటి ఫోన్లని ఈరోజు IT cell Suryapet and law and order police stations and crimes విభాగం సూర్యాపేట వీళ్ళందరూ సంయుక్తంగా ఎంతో కష్టపడి ఒక నెల వ్యవధిలోనే, మేము ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ని ఒక నెల వ్యవధిలోనే 111 మొబైల్ ఫోన్స్, సుమారు 22,22,000 వర్తున్నటువంటి మొబైల్ ఫోన్స్ని ఈరోజు రికవరీ చేసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ ఈరోజు ఇన్ఫామ్ చేసినాం. ఇన్ఫామ్ చేస్తే వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి వాళ్ళు ఏదో సందర్భంలో పోగొట్టుకున్నటువంటి మొబైల్ ఫోన్ని ఈరోజు వాళ్ళు మా చేతుల మీదుగా తీసుకోవడానికి రావడం మాకు చాలా హ్యాపీ ఉంది. వాళ్ళందరికీ వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడడం అనేది పోలీస్కి ఎప్పుడు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఈ సందర్భంగా వాళ్ళు ఈ మొబైల్ ఫోన్ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఈరోజు భాగమై ఉంది. ఈరోజు మొబైల్ ఫోన్ ఒక కమ్యూనికేషన్ సాధనమే కాదు, ఈరోజు ఆర్థిక లావాదేవీలు జరుపుకోవడానికి మొబైల్ ఫోనే ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు వాళ్ళు ఆన్లైన్ క్లాసులు అటెండ్ కావడానికి మొబైల్ ఫోనే కేంద్రంగా ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్క ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్కి ఈరోజు మొబైల్ ఫోనే ఉంటుంది. అదేవిధంగా ఈ మొబైల్ ఫోన్లో కొన్ని వాళ్ళకు బర్త్డే గిఫ్ట్లు ఉండొచ్చు, విలువైన పర్సన్స్ వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చి ఉండొచ్చు. అదేవిధంగా వాళ్ళకు ఒక మొబైల్ ఫోన్లో ఉన్నటువంటి ఫొటోస్ కూడా వాళ్ళకు నిత్య జీవితంలో ఒక కొంచెం మంచి మెమొరీ ఉండొచ్చు. ఇలా ఈరోజు మొబైల్ ఫోన్స్ అనేవి అంత ప్రజల జీవితాలతోటి అంత ముడిపడి ఉన్నాయి. అవి పోయిన సందర్భంలో వాళ్ళకు వచ్చినటువంటి బాధ అనేది మనం చెప్పలేము. సో ఈ బాధను అధిగమించడానికి రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిఫికేషన్ రిజిస్టర్ అని ఇటువంటిది ఒక పోర్టల్ని తీసుకురావడం జరిగింది, CEIR portal. ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసేది ఏంటంటే, ఎవరైనా ఫోన్లని స్వతహాగా తనకు తానుగా భద్రపరచుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ పోగొట్టుకోకుండా, దొంగతనానికి గురి కాకుండా చూసుకోవాలి. ఒకవేళ ఆ విధంగా జరిగితే, దొంగిలించబడినా, పోగొట్టుకున్నా వెను వెంటనే మీ యొక్క డీటెయిల్స్ తోటి CEIR పోర్టల్లో నమోదు చేసుకోవాలి. మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే, CEIR పోర్టల్లో ఏ విధంగా నమోదు చేసుకోవాలనే ఇబ్బందులు ఉంటే, మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి అప్రోచ్ అయ్యి అక్కడ పోలీస్ స్టేషన్లో SHO గారిని కలిస్తే ఖచ్చితంగా నమోదు చేస్తారు. నమోదు చేసినట్లయితే మనకు నేరస్తుని ట్రాక్ చేసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మీ అందరి ద్వారా సూర్యాపేట జిల్లా వాసులందరికీ తెలియజేసేది ఏంటంటే, ఎవరు కూడా సెకండ్ హ్యాండ్ మొబైల్ ఫోన్స్ కొనకండి. సెకండ్ హ్యాండ్ మొబైల్ ఫోన్స్ కొన్నట్లయితే ప్రాపర్ బిల్లు ఉంటేనే కొనండి. సెకండ్ హ్యాండ్ బైక్స్ కొన్నామంటే ప్రాపర్ రిజిస్ట్రేషన్ ఉంటేనే కొనాలి. ఏ వస్తువు సెకండ్ హ్యాండ్ కొంటున్నా మీరు ఖచ్చితంగా వెరిఫై చేసుకొని ఆయన అథెంటిక్ ఓనర్ నుంచి కొంటున్నామా లేదా అనేది చూసుకోండి. మొబైల్ ఫోన్స్ ఎక్కడో దొంగతనం చేసి నేరస్తులు మీకు వచ్చి తక్కువ రేటుకు అమ్మడానికి అవకాశం ఉంది. అలా అమ్మితే ఏ రోజుకైనా మిమ్మల్ని కూడా పట్టుకపోతారు. కాబట్టి దయచేసి సెకండ్ హ్యాండ్ మొబైల్ ఫోన్స్ను ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు కొనకండి. ఒకవేళ కొనే సందర్భంలో ఖచ్చితంగా వెరిఫై చేసుకొని మీరు తీసుకోండి. అదేవిధంగా ఈరోజు సైబర్ నేరాలు అనేవి మొబైల్ ఫోన్ ద్వారా మనం